హెల్దీ ప్రోటీన్ వడియాలు. ప్రోటీన్ వడియాలు ఏంది అనుకుంటున్నారా? ఏం లేదు, అన్ని 3 రకాల పప్పులు, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు వేసి మంచిగా నువ్వులు, కాల్షియం నువ్వుల్లో ఉంటది. కొత్తిమీర ఫుల్గా వేయాలి. మనం ఎంత కొత్తిమీర వేస్తే అది అంత గుంజేస్తుంది అనమాట. అట్లా హెల్దీగా ఉండే ఈ వడియాలు ఇవి మన పాతకాలంవి అన్నమాట. మా అమ్మ వాళ్ళు మాకు నేర్పించిండ్రు. నేను నెక్స్ట్ జనరేషన్ లో అందరూ మర్చిపోతున్నారు కదా ఇట్లాంటివని, మా అమ్మని అడిగి కనుక్కున్నా ఎట్లా చేయాలనేది చెప్పింది మొత్తం కూడా. ఇప్పుడు చేసిన ఈ చేసుకునే ప్రాసెస్ అంతా కూడా చూసేయండి.
ఇక్కడ ఈ వడియాల కోసము 3 రకాల పప్పులు తీసుకుంటాము. ఇక్కడ నేను అన్నీ కూడా సేమ్ గ్లాస్ అనమాట, కొలత మీకు చూపించాలని సేమ్ గ్లాస్ తీసుకున్నా. ఇక్కడ 1.5 గ్లాసు మినప్పప్పు తీసుకుంటే 1 గ్లాస్ శనగపప్పు తీసుకోవాలి, హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. అక్కడ మనకి మినప్పప్పు హాఫ్ ఎక్కువ వచ్చింది కదా, పెసరపప్పు ఇక్కడ హాఫ్ తగ్గుతుంది. ఏం లేదు, ఈ మినప్పప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోవడం వల్ల జిగి వస్తాయి అన్నమాట వడియాలలో. అందుకోసము 1.5 గ్లాసు మినప్పప్పు వేసుకుంటున్నాం. ఇక్కడ శనగపప్పు మాత్రం 1 గ్లాసు, పెసరపప్పు హాఫ్ గ్లాసు. ఇప్పుడు ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గానే వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా పెసరపప్పుని. ఇప్పుడు మనం ఫస్ట్ ఇవి వేయించుకోవడం అనేది మంచిగా వేయించుకోవాలి. ఎక్కువ హై పెట్టినాం అనుకోండి మాడిపోయి అంత వడియాలు టేస్ట్ ఉండవు. ఫస్ట్ కొంచెం బాండి వేడయ్యే వరకు హై పెట్టి తర్వాత అంతా కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలి అన్ని పప్పులు కూడా. చూస్తున్నారు కదా ఇట్లా వేగాలి. ఇవి వేగిన వీటిని అన్నిటిని కూడా ఒక దాంట్లో వేసుకోవాలి. తర్వాత శనగపప్పు కూడా వేయించుకోవాలి సేమ్ ఇట్లనే. మామూలుగా మనకి ఇప్పుడు ఏ దాంట్లో అయితే వేయించుకుంటున్నామో అది అడుగు మంచిగా మనకి మందంగా ఉండాలి. లేదంటే స్టీల్ దాంట్లో అట్లా వేయించుకున్నారనుకోండి, మందంగా లేని దాంట్లో అంతా మాడిపోయి వడియాలన్నీ కూడా టేస్ట్ అనిపించాయి. చూసుకొని మంచిగా వేయించుకోండి. ఇంకా ఇప్పుడు ఈ మిగిలిన మినప్పప్పు ఉంది కదా, 1.5 గ్లాస్ మినప్పప్పు కూడా సేమ్ ఇట్లనే వేయించేసుకొని దీన్ని కూడా ఇప్పుడు ఆ అన్ని పప్పులతో పాటు కలిపేయాలి. వేయించుకోవడం మాత్రం సపరేట్ సపరేట్గానే వేయించుకోండి. కలపడం అయితే అన్నీ కలిపేసి గ్రైండ్ చేస్తాము. ఇంకా నెక్స్ట్ ఈ వడియాలకి కొత్తిమీర కావాలి. ఎక్కువ కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది దీంట్లోకి. అయితే ఇక్కడ నేను తీసుకున్న దానికి నేను ఇక్కడ పెద్ద పెద్ద కట్టలు ఒక 7 కట్టల వరకు వేస్తున్నా. ఎంత వేసుకోవాలి కొత్తిమీర అనేది మీ ఇష్టము, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఎక్కువ వేస్తున్నా. తర్వాత ఈ అంటే మామూలుగా కొత్తిమీర కానీ ఆకుకూరలు అన్నీ కూడా ముందు కడిగి కట్ చేయాలంటారు కదా, ఇవి మనం ముందే కడిగి కట్ చేస్తే అంత సన్నగా కట్ కావు. అందుకోసము కట్ చేసిన తర్వాత కడుగుతా అనమాట. ముందైనా కడగండి తర్వాత అయినా కడగండి, కానీ సన్నగా కట్ చేసుకోండి.
అయితే కొంచెం కాడలు కూడా వేసేసుకోవాలి, ఏం కాదు. కాకపోతే మరీ కొనలకు ఉన్నాయి మాత్రం మట్టి ఉంటుంది కాబట్టి తీసేసి కొంచెం కాడలు ఉన్నా పర్వాలేదు, కాడలతో కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ కొత్తిమీరని మంచిగా కడిగేయాలి. అయితే ఎప్పుడైనా సరే మామూలుగా ఆకుకూరలు ఏదైనా సరే తెలుసు కదా అందరికీ, అట్లా ఒక నీళ్ళల్లో బాగా ఎక్కువ నీళ్ళల్లో వేసి కడిగి దాన్ని అప్పుడే తీయొద్దు, ఒక నిమిషం అట్లా ఉంచేస్తే ఆ మట్టి అంతా కిందికి పోతుంది. ఆ పైనుంచి తర్వాత ఈ కొత్తిమీర తీసుకోవాలి. అంటే ఎందుకు ఈ చిన్న చిన్నవి చెప్తున్నా అంటే చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే మొత్తం పాడైపోతుంది అనమాట ఆ డిష్ అనేది. అయితే ఇక్కడ మనకి వడియాలలో మళ్ళీ అంత మట్టి మట్టి ఉన్నదనుకో అంత వడియాలు తినలేము కాబట్టి చెప్తున్నా, ఎవరన్నా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా చూసి చేసుకుంటారు కాబట్టి యూజ్ అవుతుంది అని చెప్పిన. తర్వాత ఈ కొత్తిమీరలో నుంచి నీళ్ళన్నీ పోయేదాకా పక్కకు పెట్టేద్దాము. ఎందుకంటే ఆ నీళ్ళు ఉన్నాయనుకోండి మనకి ఆ వడియాలంతా పిండి తడిపినప్పుడు మళ్ళీ నీళ్ళు నీళ్ళు అవుతుంది. అందుకోసం ఒక అర్ధ గంట పక్కకు పెట్టేద్దాము. ఈ లోపల ఆ వేయించుకున్న పప్పులని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనం గ్రైండ్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇది ఎట్లుండాలంటే కొంచెం రవ్వ రవ్వలాగా ఉండాలి. ఎక్కువ గ్రైండ్ చేసుకుంటే పిండి పిండి అయిపోతుంది. కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత జల్లడ పట్టుకోవాలి. జల్లడ పడితే మనకి మామూలుగా కొద్దిగా రవ్వ రవ్వలాగా వచ్చేస్తుంది. తర్వాత పైన మళ్ళీ ఈ జల్లడ పట్టిన తర్వాత పైన ఉంటుంది కదా కొంచెం మళ్ళీ దొడ్డు దొడ్డుది, మళ్ళీ దాన్ని గ్రైండ్ చేసుకొని మళ్ళీ జల్లడ పట్టుకుంటే మనకి మొత్తం ఈ పిండి అంతా కూడా ఈ పప్పుల పిండి రవ్వలాగా తయారవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ దీన్ని గ్రైండ్ చేస్తాను. ఇదంతా మరీ పిండి పిండిగా ఉంటే వడియాలు అంత టేస్టీగా ఉండవు. గిర్నీకి ఇచ్చినా సరే రవ్వ రవ్వగానే పట్టించుకోండి. తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి మామూలుగా అయితే మా అమ్మ వాళ్ళు అందాజతోనే వేస్తున్నానంట, కానీ మొన్న మా అత్తమ్మ కూతురు చెప్పింది ఇవి దీన్ని కూడా కొలిచేస్తుందంట ఆమె, పర్ఫెక్ట్గా అవుతుందంట కొలతతోనైతే. ఇప్పుడు 3 గ్లాసుల పప్పు అయింది కదా మనకు, మొత్తం కలిపి 3 గ్లాసులు పప్పులు ఉన్నాయి కదా. ఇక్కడ మనకి 3 గ్లాసుల పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసి వేసుకుంటే పర్ఫెక్ట్గా కారం సరిపోతుంది. అంటే కొంతమంది చప్పగా తినే వాళ్ళకైతే కొంచెం తక్కువ వేసుకోండి. తర్వాత ఉప్పేమో మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, చిన్నది, మరీ పెద్ద గ్లాస్ కాదు, కొంచెం చిన్నగా ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇంత గ్లాస్ టీ గ్లాస్ అంతా ఉప్పు పడుతుంది. అయితే ఉప్పు ఎంతకైనా మంచిది, మీరు చూసుకొని పిండి కలిపేటప్పుడు టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను మొత్తం మిర్చి ఈ ఉప్పు అంతా ఒకసారి వేస్తారే, కొంచెం కొంచెం వేసి గ్రైండ్ చేస్తున్నా. అట్లా మొత్తం కూడా ఈ పచ్చిమిర్చి మీరు పెద్ద మిక్సీ జార్లో అయితే మొత్తం అంతా ఒకటేసారి వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి పేస్ట్ మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కొలతతోని 3 గ్లాసులకి కొద్దిగా ఎక్కువైంది. అంటే కొంచెం కారం మేము ఎక్కువనే తింటాం కాబట్టి ఆ 4 మిరపకాయలు కూడా వేసేసిన. మీరు మామూలుగా అయితే 3 గ్లాసులు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఉప్పు చిన్న టీ గ్లాస్ అనమాట. మీరు కారం తక్కువ తినేవాళ్ళు కారం తక్కువ వేసుకోండి, ఉప్పు మాత్రం చూసి వేసుకోండి. మనకి ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ రెడీగా ఉంది, ఆ పిండి రెడీగా ఉంది, అదే మనం రవ్వలాగా చేసి పెట్టుకున్నాం కదా పప్పుల పిండి. ఇంకా కొత్తిమీర రెడీగా ఉంది. అంతే, మొత్తం పిండి తడిపి పెట్టడమే. చపాతీలకు ఎట్లా తడుపుకుంటామో అట్లా తడుపుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తా. దీంట్లోకి నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా టీ గ్లాస్తోని ఒక 2 గ్లాసెస్ వరకు వేసుకున్నాము. నువ్వులు అనేది మీ ఇష్టం ఎంత వేసుకోవాలనేది.
తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, ఒక 1 టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను గ్లౌజ్ వేసుకున్నది ఎందుకో ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే దీంట్లోకి ఈ పచ్చిమిర్చి పేస్ట్ అంతా గ్రైండ్ చేసుకున్నదంతా కూడా మంచిగా కలపాలన్నమాట. ఆ పచ్చిమిర్చి పేస్ట్ మనం చేయితో పిసుకుతాం కదా, అంతా మండుతుందని చెప్పి నేను గ్లౌజ్ వేసుకున్నా, ఎంతకైనా మంచిదని. అప్పుడు ఏం కాదు, తడిపిన తర్వాత ఒక గంట 2 గంటల తర్వాత నాకు ఒకసారి మండింది అనమాట బాగా, అందుకోసం అట్లా వేసుకున్నా. ఇంకా మిగిలిన పచ్చిమిర్చి పేస్ట్ గ్రైండ్ చేసుకున్నది ఇంకా ఉంది, అది కూడా మొత్తం వేసిన. ఫస్ట్ చూద్దాం ఎంతకైనా మంచిదని కొంచెం వేసుకొని చూస్తే ఉప్పు కారం టేస్ట్ చూస్తే నాకు అవంతా మొత్తం వేస్తేనే కరెక్ట్గా సరిపోతుంది అనిపించింది. తర్వాత ఇట్లా నీళ్లు తీసి పెట్టుకోవాలి దగ్గర. మామూలుగా చపాతీ పిండి ఎట్లా తడుపుకుంటాం అట్లా తడుపుకోవాలి. కానీ ఫస్ట్ ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేసుకోవాలి. మనం చాలా క్వాంటిటీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అంతా కూడా మంచిగా దీంట్లో కలవాలి. ఇంకా తర్వాత కొత్తిమీర వేసుకొని కలపాలి. అయితే ఇక్కడ మనం ఫస్ట్ కొంచెం వేసిన కొత్తిమీర వేసి కలుపుతున్నాం. మళ్ళీ మొత్తం కొత్తిమీర ఎంత వేస్తే అంత గుంజేస్తాయి అనమాట ఈ పప్పుల పిండి అనేది మొత్తము ఆ కొత్తిమీరని గుంజేస్తుంది అంత. చూస్తున్నారు కదా, ఇంత కొత్తిమీర పడుతుంది. ఇప్పుడు ఇది కొంచెం కొంచెం కొత్తిమీర వేస్తూ కలుపుతున్నా. మనకి ఫస్ట్ చూస్తే ఇంత కొత్తిమీర అంత పిండికి పడుతుందా అనిపిస్తుంది కదా, మీరు చూడండి మొత్తం కలుపుతుంటే మొత్తం గుంజేస్తుంది అనమాట. తర్వాత మనము పిండి కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని ఇంకా పిండి మామూలుగా చపాతీ పిండి లాగా తడుపుకోవాలి. మనం అంతా ఒక్కసారి పిండి తడపడానికి రాదు కాబట్టి కొత్తిమీర కూడా మొత్తం వేసిన తర్వాత కొంచెం తీసి నేను పక్క గిన్నెలో తీసి పెడుతున్నా. తీసి పెట్టి అట్లా కొంచెం కొంచెం పిండి తడుపుకోవాలి. ఇంకా ఈ పిండి తడిపేటప్పుడు చపాతీ పిండి లాగా ఉండాలి కాబట్టి దీనికి గ్లౌజ్ తీయాల్సిందే. గ్లౌజ్ తీసి పెట్టి ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ఒక గిన్నెలోకి తీసి పెట్టినా అనమాట. ఇప్పుడు ఇట్లా పిండి చూస్తున్నారు కదా వీడియోలో, ఇట్లా తడపాలన్నమాట. ఇప్పుడు మొత్తం మామూలుగా పిండిలాగా తడుపుకున్నా, చూస్తున్నారు కదా, ఈ మన తీసి పెట్టిన పిండి ఉండే కదా అంతా కలిపి పిండి తడుపుకున్నా. ఇది ఇప్పుడు రెడీగా ఉంది. దీన్ని మనం ఏం చేయాలంటే ఇప్పుడే వడియాలు పెట్టొద్దు ఇట్లా. ఇది మనం ఏంటంటే ఏ పప్పులని ఎక్కడ ఉడకబెట్టుకోలేదు, జస్ట్ వేయించుకున్నాం కాబట్టి ఇట్లా నాని ఈ తడిపిన పిండిని మనము ఒక 5 నుంచి 6 గంటల వరకు వదిలేసేయాలి. పిండి మాత్రం చూసిండ్రు కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి. మరీ మెత్తగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు, ఇట్లా మీడియంగా తడుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా నైట్ అంతా నానింది, మార్నింగ్ వడియాలు పెడుతున్నా.
పప్పులు అంటే ప్రోటీన్ ఉంటుంది, కొత్తిమీర మంచిది. సో ఇట్లాంటి వడియాలు చేసుకుంటే పిల్లలకి మెయిన్ గా పప్పు తినని వాళ్ళకైతే సూపర్ అన్నమాట. ఎందుకంటే అన్నం మంచుకి మామూలుగా ఇప్పుడు కుర్కురేలు, చిప్సులు తింటున్నారు కదా చాలా మంది, అవిటికంటే మనం ఇట్లా వడియాలు చేసుకుంటే ఏంటంటే ప్రోటీన్ ఉంటది పప్పుల్లో. సో కొత్తిమీర మంచిది. ఇట్లా చేసుకొని పిల్లలకు పెట్టండి. ఆ చిప్స్ ఆ కుర్కురేలు పెట్టకుండా ఉండడానికి ట్రై చేయండి. నేనైతే చిన్నప్పుడు పప్పు తినకుండా ఎక్కువ, పప్పు అంటే ఇష్టం ఉండదు నాకు ఎక్కువ ఇప్పుడు కూడా. అయితే ఇట్లాంటి వడియాలు పెడుతుండే మా అమ్మ మాకు ఎక్కువ, ఎందుకంటే ఇందులో అన్ని పప్పులు ఉంటాయి కదా, ఇట్లా మంచిది.
అయితే ఇది 1 కేజీ వరకు ఉంది. తీసుకునేది ఒక మన నీళ్లు తాగే గ్లాస్ అంతనే, కానీ ఇంత అవుతుంది. ఎందుకంటే నువ్వులు ఇంకా దీంట్లో కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి. ఎంత కొత్తిమీర ఎక్కువ వీలైతే అంత వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ దొరికే టైంలో చేస్తాం, అందుకే ఇది. ఇప్పుడు నేను కొత్తిమీర చూసిరు కదా ఎన్ని కట్టలు వేసినా. అయితే ఈ వడియాలు ఇవి చేసినప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే గౌరమ్మని పెడుతుందంట. ఫస్ట్ వడియం కాకుండా ఫస్ట్ గౌరమ్మని చేయాలంట. అమ్మకు ఫోన్ చేసి అడిగిన ఎట్లెట్లా చేయాలంటే మొత్తం చెప్పింది. ఇప్పుడు ఆ గౌరమ్మని కూడా చేసి చూపిస్తా నేను. ఇట్లా చెయ్యికి అంటించుకోవాలి ఫస్ట్, అంటే కొంచెం నీళ్ళు ఇట్లా అంటించుకొని ఇట్లా ఇట్లా ప్లేట్ పెట్టుకున్నాం అనుకోండి మనకి ఈజీగా వస్తుంది. గిన్నెనో ప్లేట్, గిన్నె అంటే మరి చిన్నగా ఉంటాయి కదా సైజు. ఇట్లా తీసుకొని దీనికి కొంచెం నీళ్ళు అంటించుకొని ఇట్లా ఇంకా ఇట్లా చేయడమే. ఇక ఇట్లా ఉల్లెలు చేసి పెట్టేసుకున్నారు అనుకోండి ఈజీగా అయిపోతుంది అనమాట. ఇట్లా సైజు మీకు ఎంత ఇష్టం ఉంటే అంత.
అంటే వడియాలు ఫస్ట్ టైం పెడుతున్నా ఇప్పుడు కాబట్టి, అంటే ఈ సీజన్ వచ్చిన తర్వాత ఫస్ట్ పెడుతున్నా. ఈ వడియాలకి ఇక్కడ నేను గౌరమ్మని పెడుతున్నా. గౌరమ్మని ఎప్పుడు పెట్టినా సరే మా దగ్గర అంటే గణేషుని కంపల్సరీ పెడతాము. గౌరీ గంగ ఇద్దరు ఉండాలన్నమాట. దేవుడి దగ్గర మేము ఇట్లనే పెడతాం గౌరమ్మని. సేమ్ అట్లనే ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, గణేశుడు తర్వాత గంగా గౌరీ పెట్టేసిన.
ఇట్లా గౌరమ్మని చేయడం మీలో ఎంతమందికి తెలుసు? అట్లా ఏదో కొంచెం పాతకాలం పద్ధతులు ఫాలో అయిదామని అయినా మీరు కూడా వీలైతే ట్రై చేయండి. ఇట్లా వడియాలు మాత్రం చేసుకోండి, పప్పులతో ప్రోటీన్ వడియాలు. చూస్తున్నారు కదా ఈ వడియం, మరి ఇది చూస్తున్నారు కదా ఇది చిన్నగా చేసిన, అట్లా సైజు మీ ఇష్టం. ఇది మీడియంగా చేసిన, ఇది యాక్చువల్ సైజ్ అన్నమాట. ఇట్లా మరీ సన్నం ఉండొద్దు వడియము, ఇట్లా ఉండాలి దీనిలాగా. ఇట్లా చూస్తారు కదా ఇది సన్నం ఉంది, ఇది మీకు ఇరిగిపోతుంది. మీకు చూపినింకానే నేను చేసిన ఇది ఇరిగిపోతుంది ఇట్లా ఎక్కువ అయితే. ఇట్లా మీడియంగా ఉంచుకోండి, మరీ లావుగా కాదు సన్నగా కాదు. ఓకే,
ఇక్కడ 3 గ్లాసుల 3 రకాల పప్పులు 3 గ్లాసులతో చేసిన కదా. అయితే దీనికి మనకు ఒక 50 పీసెస్ దాకా అయినాయి వడియాలు. దాన్ని బట్టి అంటే మనం చేసుకునే సైజుని బట్టి ఉంటుంది, పెద్దగా చేసుకుంటే కొన్ని తక్కువ అయితే దాన్ని బట్టి మీరు కూడా చేసుకోండి. ఇవి నెక్స్ట్ డేకి మళ్ళీ రివర్స్ చేయాలన్నమాట ఈ వడియంని, ఎందుకంటే రెండు సైడ్లు కూడా మంచిగా ఎండాలి. మా దగ్గర అయితే పావురాలు బాగా తిరుగుతున్నాయి. ఈ పీజియన్స్ రాకుండా మీ దగ్గర ఏం చేస్తారు అంటే పిట్టలు, పీజియన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఈ వడియాలు ఏం పెట్టినా తినిపోతాయి. అందుకోసం నేను ఇట్లా బొమ్మ ఒక అద్దం పెట్టినా. మీరేం చేస్తారో మాకు కామెంట్ చేయండి, చూద్దాము.
చూసారు కదా వడియాలు పెట్టేసిన అయిపోయింది. ఇప్పుడు నేను చూపించిన కదా కొలతలు, 3 గ్లాసులకి ఇన్ని అయినాయి. ఎంత ఒక 50 పీసెస్ అయినట్టున్నాయి అంతే. అట్లా చూసుకొని మీకు ఎంత కావాలో ఎంత చేసుకోగలుగుతారో చేసుకోండి. ఒకటే రోజు ఎక్కువ చేయలేకపోతే 1 వీక్ తర్వాత ఇవి ఎండిన తర్వాత. ఇవి ఏంటంటే మనకి ఫస్ట్ ఒక 3-4 డేస్ ఎండలో బాగా ఎండాలన్నమాట. తర్వాత తీసి పెట్టుకొని మళ్ళీ అప్పుడప్పుడు ఎండ వస్తుంటది కదా, ఎండలో అట్లా ఎండబెట్టుకుంటుంటే పురుగు కాకుండా ఉంటది, లేకపోతే కొంచెం పురుగు వచ్చే ఛాన్స్ ఉంటది. కాబట్టి మంచిగా ఎండబెట్టుకొని హెల్దీగా ఉండండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు మా వీడియో ఏమైనా హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.